హాయ్ ఫ్రెండ్, చూడండి మేము చిన్న తిరుపతి వెళ్ళామండి. వ్యవసాయం పనులు అవ్వంగానే మా ఆయన గారు అయితే వెళ్ళిపోతారండి. అంటే మొదలుపెట్టిన కాంచి క్రాప్ అయితే చేపించుకోడు. మేమేమో వేసవకాలం ఒకసారి ఫ్యామిలీతో వెళ్తామండి. ఈయన మటుకి వ్యవసాయం పనులు అవ్వంగానే ఇప్పుడు ఉడుపులు కలుపులు అయిపోయినాయి కదండి, అందుకనే మళ్ళీ తిరుపతికి వెళ్ళామండి. ఎప్పుడు ఆయన వ్యవసాయం పనులు అవ్వంగానే ఆయన ఒక్కడే వెళ్ళిపోతాడు. ఆల్రెడీ వ్యవసాయం మొదలెట్టిన కాంచి క్రాప్ అయితే చేపించుకోలేదనమాట. మా వాడు కూడా వాళ్ళ నాన్నతో పాటు పెంచేసుకున్నాడు అనమాట జుట్టు. ఇక అందుకని అందరం ఫ్యామిలీతో వెళ్ళాము. చూడండి మొక్కలు తెచ్చుకునే కాడ ఎంతమంది ఉన్నారో, బాగా ఉన్నారండి. శనివారం కదా, దానివల్ల. మళ్ళీ కోతల్లో వెళ్తాడు, ఆయన ఒక్కడే వెళ్తాడండి. మేము వేసవకాలమే వెళ్తాం ఒకసారి, సంవత్సరానికి ఒకసారి. ఈసారి మేము కూడా వెళ్ళాలనుకున్నాము, అందుకనే వచ్చామన్నమాట. ఆయనకి ఏదో సెంటిమెంటు, పనులు అవంగానే చేసేసుకుంటాడు, వెళ్తాడనమాట గుడికి. ఆల్రెడీ మొక్క గుండ్లు అవి చేపించేసుకుని, నేనేమో మూడు కత్తులు ఇచ్చాము, మా అమ్మాయి నేను, బాబు కొడుకేమో గుండ్లు చేయించుకున్నాడని మనం ప్రసాదాల కాడికి వెళ్తున్నాం అనమాట. అప్పుడు చూడండి లొకేషన్ అయితే పువ్వులతో భలే ఉంది కదండి. పైకి ఎక్కుతున్నాము. మా ఓడు చూడండి నడవలేకపోతున్నాడు. ప్రసాదాల కాడ తీసుకున్నాక లొకేషన్ బాగుందని నేను ఇలా తీస్తున్నానండి, మీ అందరికీ చూపిద్దామని. చూడండి ఎంత బాగుందో లొకేషన్ అయితే పైనుంచి. అక్కడ ప్రసాదాలు తీసుకుని వచ్చేసామండి. మళ్ళీ దర్శనానికి బయలుదేరుతున్నాం అన్నమాట. మా రెండు గుండ్లు బాగున్నాయా కామెంట్ చేసేయండి. గుడికైతే ఎంట్రన్స్ వచ్చేసాము, రోడ్డు దాటుతున్నాం అనమాట. ఈయనకి సెంటిమెంట్ అండి, చక్కగా వ్యవసాయం పనులు అవ్వగానే ఆయన ఒక్కడే వచ్చేస్తాడు ఎప్పుడు. మేమైతే సెలవుల్లో వెళ్తాము సంవత్సరానికి ఒకసారి. ఏనుగు బొమ్మ చూడండి, మామూలుగా మొక్కతో పెట్టినట్టున్నారు డిజైన్, చాలా బాగుంది కదండి ఏనుగు బొమ్మ.
ఇటేమో చిన్న చిన్న చెట్లు పెట్టారండి, మొక్కలు బాగుంది. మనం గుడిలోకి గుడి ఎంట్రన్స్లోకి వచ్చేసామన్నమాట. లోనికి వెళ్ళాము. లోన్ అయితే ఇట్లా ఉందండి. శనివారం కదా, బాగా జనాలు ఉన్నారండి, ఖాళీ లేదనమాట. బ్యాగ్లు అవి పెట్టేస్తున్నాం అనమాట. అప్పుడు చూడండి, దర్శనానికి ఇక్కడ క్యూలో నా ఆరు స్టెప్పులుగా పెట్టారండి ఫ్రీ దర్శనానికి. ఇటు సైడ్ ఏమో ఎంట్రన్స్ గుడి అండి. హాల్ అయితే నేను తర్వాత చూపిస్తానండి మొత్తం. ఇది కళ్యాణ మండపాలు అంటండి, దీంట్లో పెళ్ళిళ్ళు జరుగుతాయి. తర్వాత వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే మేము దర్శనానికి వెళ్ళిపోతామండి. ఫోన్ అయితే దాంట్లోకి ఇచ్చేసి ఫోన్లో అయితే తీసుకెళ్ళనివ్వరు కదా. ఇదిగోండి దర్శనానికి వెళ్ళొచ్చేసాము. వెళ్ళొచ్చినాక మీకు హాల్ చూపిద్దామని వీడియో తీస్తున్నాను అనమాట. ఇక్కడైతే పెళ్ళిళ్ళు జరుగుతాయి అంటండి, మండపాలు అంట అవి. చూసారా ఎలా ఉందో, కానీ జనాలు మటుకి ఖాళీ లేదండి. మాకు దర్శనానికే మూడు గంటలు పట్టింది. శనివారం, అందులో శ్రావణ మాసం కదండి, అస్సలు ఖాళీ లేదు. ఎలా ఉందో వీడియో కామెంట్ చేసేయండి. మమ్మల్ని అయితే కొద్దిగా సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఎవరైనా కొత్తగా చూ చూసిన వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. ఇదండి వెంకటేశ్వర స్వామి గుడి, మెయిన్ గుడి అనమాట ఇది. ఇంకా లోనకైతే ఫోన్ అయితే తీసుకెళ్ళనివ్వరండి, అందుకని మనం ఇక్కడ వరకే చూపిస్తాకి అవకాశం కుదిరింది. మా వాడు చూడండి దాక్కుంటున్నాడు వీడియో తీస్తున్నానని. మనం ఇందాక ఒక సైడ్ చూపించా కదండి, ఇప్పుడు ఇది రెండో సైడ్ అండి. అంటే రెండు పక్కల అనమాట ఇది. ఇక్కడేమో అమ్మవారి చీరలు అమ్ముతున్నారు.
కానీ కళ్యాణ మండపం ఎంత బాగుంది కదండి. ఎక్కడెక్కడ స్టెప్ స్టెప్పులుగా గదులు గదులుగా పెట్టి అమ్మవార్లని పెట్టారండి. అమ్మవార్లని ఇంకా దేవుణ్ణి పెట్టారు. బాగా అలంకరణ బాగా చేశారండి. మేమైతే దర్శనం అయితే బాగా చేసుకున్నాము స్వామివారిని, వెంకటేశ్వర స్వామిని. చూసారా ఎంత బాగుందో వెంకటేశ్వర స్వామి గుడి, చిన్న తిరుపతి అండి ఇది. సంవత్సరానికి మీరు ఎన్నిసార్లు చే వెళ్తారు వెంకటేశ్వర స్వామి గుడికి? కామెంట్ చేసేయండి. ఇదేమో గోశాల అండి. గోవులను కట్టేశారు. మధ్యలో కృష్ణుడు బొమ్మ. గోశాల చుట్టూరా మూడు రౌండ్లు తిరుగుతున్నారు అనమాట. ఇది గో బొమ్మ అండి. బాగుంది కదండి. మనమైతే దర్శనం అయితే చేసేసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ దారిలో ఈ బొమ్మ కనపడింది. Please like.